హలో ఫైకాడి వచ్చి కామెంట్ చేసే అర్హత నీకు లేదు సరేనా ఆడపిల్లల్ని ఏడిపించే ఉసురు పోసుకోవద్దు నేను మెన్షన్ చేసింది నా కోసం కాదు నేనేం భయపడి కాదు మిగతా ఆడపిల్లలు ఉన్నారు కదా మన అక్క చెల్లులు అలాంటి ఐడిని బ్లాకులు చేసుకుంటారని నేను మెన్షన్ చేసిన నువ్వు నన్ను చేయొచ్చు భగవంతుడి దారి తప్పించుకోలేవు కదా రా నువ్వు నువ్వు అడిగినట్టు నేను మూసుకొని ప్రైవేట్లో పెట్టుకున్నావు నీకేందిరా వాల్యూ చెప్పు ప్రైవేట్లో పెట్టుకున్నావు నువ్వు పెట్టింది అబ్బాయి కాదు అమ్మాయి అని కూడా మాకు తెలిసింది నువ్వు ఏ విధంగా ఎట్లా వస్తున్నావు ప్రాసెస్ నీ ప్రాసెస్ నువ్వు చెయ్యి మా ప్రాసెస్ మాకు తెలుసు సరేనా కాకపోతే వెయిట్ చేయాలి వాళ్ళని కదిపితే ఎలా ఉంటుంది నేనేమన్నా నీకేమన్నా వచ్చింది ఏమన్నా ఏమైనా నష్టం కలిగించానా చెప్పు నష్టం కలిగింది నీ వల్ల అందుకని నేను ఇట్లా చేశాను అని చెప్పు దమ్ము ధైర్యం లేని ఎదవలు ఎందుకురా పేగడీలు నడుపుతారు మీరు చెప్పండి ఎందుకు అంటే ఒక ఆడపిల్లని పెట్టేద్దాం పెట్టేద్దామన్నా అంత ధైర్యం లేని వాళ్ళు పెట్టకూడదు ఆడపిల్లని ఆడపిల్లలు సురుగుతూనే తగలగా ఏ తప్పదు సరేనా మీరు వాళ్ళకి మీకు తల్లి తండ్రి కుటుంబాలు లేరు కానీ ఇక్కడ వచ్చి కష్టపడిన వాళ్ళకి కుటుంబ బాధ్యతలు ఉన్నాయి మేమందరం కుటుంబ బాధ్యతలు వచ్చే టైంపాస్కి టిక్టాక్లు చేస్తున్నాం రా మోసం చేయడానికి కాదు సరేనా ఏ ఆడపిల్లని మీరు చేద్దామని చెప్పండి మీకు అంత దమ్ముంటే దాని దగ్గర నేను ఫోన్ నెంబరు నా ఇన్బాక్స్లోకి రా నువ్వు ఓకే అని పెట్టావు కదా కామెంట్ తిగిన మర్యాదగా వీడియోలు తీస్తావు తీవంటే ఓకే తీస్తానని పెట్టావు కదా మరి తీసినోడు ఎందుకురా మళ్ళీ తీసినోడువి ఎందుకు నాటకాలు దొబ్బుతున్నావు పిచ్చి నాటకాలు దొబ్బకుండా సైలెంట్గా ఉండు నువ్వు మర్యాదగా నా నా ఆ ఐడి మొత్తం తీసుకొని రాకపోతే నీకు ఎట్లా చుక్కలు చూపిస్తారో చూడు నేనే కాదు ప్రతి ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నారు అందులో ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఇప్పుడు ప్రైవేట్లోకి వెళ్ళింది ప్రతి ఒక్కరు మీరు ఆడపిల్లలు వచ్చి మనం ఎంజాయ్గా ఉంది ఇలా లేదు కదా ఇక్కడ కష్టపడి బతుకుతున్నారు ఏదో ఒక నవ్వు వీడియోను ఇది పెడితే మీకు ఎంజాయ్ చేసినట్టారా బెవర్సి ఏంది మంచిగా వాళ్ళని కదపద్దు అర్థమైందా మేమేమి వాళ్ళ వీళ్ళ చేయలేదు ఫేక్ ఐడి నువ్వు దానివి నువ్వు నీకు తెలియాలి నీకులా ఊరికనే ఆడితే రాలే ఏడకి కష్టపడిన సొమ్ముతో వచ్చి కష్టపడి మేము మాకు మేము కష్టపడుతున్నాం ఎవరి దగ్గర ఒక్క రూపాయి కానీ ఎవరిని ఉపయోగించుకోవడం కానీ లేదు అంటే ఇక్కడ ఉంటాయి కదా రిలేషన్స్ తప్పుడుగా తీసుకొని అట్లా అలా కూడా నిరూపించండి రా నిరూపించండి నేను ఎవరిదైనా రూపాయి తిన్నానని నిరూపించి అప్పుడు పెట్టండి దేనికి నాకు నేను కష్టపడి నాకు నేను ఉండున్నప్పుడు ఎవడరా మీరంతా ఇంటి దగ్గర నుండి మీకు మీకు నిజంగా మీ లాంటి పెట్టి కోసి కారం పెట్టాల నిజంగా పెడితే కానీ సిగ్గు రాదు ఉన్న ఆడపిల్లలు దేనికి లాగుతున్నారు మీరు మీకు అంత ఉంటే మీరు మీ మీ బట్టలు మీ పెట్టుకోండి పెట్టుకోండి అంత దోలు ఉంటే అది కాకుండా ఏంది అది ఏంటై ఏంటి ఏ ఆడపిల్లైనా అలా అనొచ్చారా మీకు సిగ్గులు లేదా రే మళ్ళీ కామెంట్ పెడితే నా సిగ్గులేని ముఖమా నీవు నీ ఇలాంటి పుట్టుకు పుట్టడం నీ తల్లికి తప్పురా ఆడదాన్ని తిట్టకూడదు నీలాంటి పుట్టుకు రాకూడదు ఆడదాన్ని అయితే వస్తే నీకు ఒక తల్లి వాల్యూ ఉందా లేదా నీకు ఇద్దరు ఆడపిల్లలని అన్నావు కదా సిగ్గులేదా నీకు నీ ఊరు నీ పేరు మొత్తం అని వస్తాయి నువ్వు నీ అది ఐడియాని ఒప్పుకోపోయావు అనుకో నేను ఐడి పేరు నీ ఆయన మొత్తం ఉందని నువ్వు నన్ను ఏదో లాగుతావు అనుకో నేనైతే భయపడ్డా మా ఇంట్లో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు నువ్వు నాకు నా మొగుడు చేసేస్తాడు నాకు నా చెల్లి నా మొండగా చేసేస్తాడు ఏం లేదు అందరూ అప్పుడు అందరూ సపరేట్ అవుతారు ఎవడో సపోర్ట్ చేస్తాడు అనుకుంటున్నామో ఐడిల్లోకి వస్తే ఒక్కడు కూడా సపోర్ట్ రాదు వాళ్ళు ఇల్లు నమ్ముకొని పెడుతున్నావా టిక్ టాక్ పర్సనల్లోకి వెళ్ళి నీకు అన్యాయం జరిగితే నీది నువ్వు మూసుకొని దేవుడా నాకు ఇలా మంచి జరగాలని కోరుకోవాలా పక్కన వాళ్ళు నాశనం అవ్వాలని ఎప్పుడు కోరుకోకూడదు అలా నాశనం అవ్వాలని నువ్వే నాశనం అవుతావు ఉన్నారు ఇక్కడ కైతాన్లో చాలా మంది నేను బతుదేలు చూపించి నేను జాబుల్లో పెడితే మళ్ళీ నాకు పేరెట్టగలుగుతున్నారు పనికి అలా చేస్తారు తిన్ననీతి వాళ్ళకి లేదు నాకు కాదు నేను పెట్టిన ఎవరి రమ్మను నాకు ఏమైనా పని చూపించింది నేను నేను ఇది పెట్టిన నన్ను రమ్మను నోటితో చెప్పడం కాదు నిరూపించమాను ఎవరితో నేనా ఎవరి తిన్నా ఏం చూసేలేదు మాటను బట్టి వచ్చాను నాకు నేను అద్దె కట్టుకున్నాను రూపాయ సాయం చేశారా ఎవరైనా పెట్టారా లేదా నాకు ఒక వందైనా డినర్లు అప్పిచ్చి నీకు సంసారం పెట్టేస్తున్నాను నీకు ఇచ్చేసాను అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాకు నేను కష్టపడి నేను ఒక మగవాళ్ళగా కష్టపడతాను సరేనా ఇలా టిక్ టాక్లో నాకు నేను పెట్టుకొని నాకు నేను చిరాగా నాకు ఏం ఇష్టం లేదు కానీ మీరు పెట్టేలా చేస్తున్నారు సరేనా ఎంత మరీ చెత్త మన ఇండియన్సే ఉన్నారని అనుకోకూడదు అది కూడా మన ఆంధ్ర వాళ్ళు కదా ఒక్క మనకు మనమే చేసుకుంటున్నాం అండి సిగ్గుజెడు కాదురా ఏమైనా తప్పు ఉన్నదాన్ని లేదంటే ఏదైనా తప్పుడు పని చేసిన లేదంటే డబ్బు తినేసిందాన్ని అలాంటి దాన్ని పెట్టండి రా బట్టలు ఇప్పి చూపిస్తుంది కదా మాస్కులు పెట్టుకొని అలాంటి వాళ్ళు పెట్టండి ఏ ఏం చేశారా నీకు ఏం పీకర్రా లేకపోతే బాడీలు చూపించేసి మాట్లాడుతున్నారా వాళ్ళని చూపించండి టిక్ ఉన్నారు ఉన్నారా చండాల మైడీలు ఉన్నారు బూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు ఎందుకు నీట్గా ఉన్నవాళ్ళు లాగుతున్నారు ఏమీకే పిచ్చినా కొడుకులు